శ్రీం శారదా దేవ్యై నమః. ఓం శ్రీం శారదా దేవ్యై నమః. ఓం శ్రీం శారదా దేవ్యై నమః. ఓం పవిత్రం చరితం యస్యాః పవిత్రం జీవనం తథా పవిత్రతా స్వరూపిణ్యై తస్యై దేవ్యై నమో నమః. నిటారుగా కూర్చోండి. జ్ఞానప్రదాయిని సరస్వతీ మాతా స్వరూపిణి హే శారదా మాతా, మీ పాదపద్మములకు మా భక్తిపూర్వక ప్రణామములు. గట్టిగా చెప్పాలి. మా ప్రణామములు. హే జగజ్జనని శారదా మాతా మహాలక్ష్మి మహాసరస్వతి మహాకాళికా రాజరాజేశ్వరి అఖిలాండకోటి బ్రహ్మాండ జనని ఆది పరాశక్తి స్వరూపిణివైన ఓ శారదా మాత, మేమందరము నీ బిడ్డలము, నీ దాసులము, నీ సేవకులము. అమ్మా శారదాదేవి, మీ బిడ్డలమైన మా పట్ల అపారమైన కరుణ, అనంతమైన ప్రేమ, మాతృవాత్సల్యముతో మమ్ము దీవించుము తల్లి. హే శారదామాత, హే శ్రీరామకృష్ణ, నీ బిడ్డలమైన మా అందరికీ శుద్ధ భక్తిని, శుద్ధ జ్ఞానమును, వివేకమును, తెలివితేటలను, శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తిని, సకల సద్గుణములను, శ్రద్ధా సంస్కారములను ప్రసాదించుము తల్లి. హే జగజ్జనని శారదామాత, కరుణాస్వరూపిణి, అందరూ సుఖముగా ఉందురుగాక, అందరూ ఆరోగ్యముగా ఉందురుగాక, అందరి జీవితములు సఫలమగునుగాక. హే శారదామాత, నీ బిడ్డలమైన మా అందరినీ ఎల్లప్పుడూ కరుణించి కాపాడి సన్మార్గములో నడిపించుము తల్లి. మా తల్లిదండ్రులు, మా గురువులు గర్వించదగినట్లు ఉత్తమమైన దేశభక్తులుగా విజయాలను ప్రసాదించుము తల్లి. నీ పాదపద్మములకు పదే పదే ప్రణమిల్లుతూ ఇదే మా ప్రార్థన. హే శారదామాత, హే శ్రీరామకృష్ణ, హే వివేకానంద గురుదేవా, శరణాగతహం శరణాగతహం శరణాగతహం.